ఇక సంధ్య జైని మిమ్మల్ని ఇంకా చాలా ప్రశ్నలు అడగాలి, ఎందుకంటే మీరే కదా అట్రాక్షన్ జంట ఈ పార్టీలో అని అడుగుతూ మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని అడగటంతో మాది లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అని జాను చెప్తుంది. పెద్దలు చేశారు అని జానునే అన్నింటికీ సమాధానాలు చెప్తూ ఉండటంతో మీరేమీ మాట్లాడరా, అన్నీ మీ వైఫే సమాధానాలు చెప్తున్నారు అని సంధ్య అంటుంది. నేను తన్ని ఇష్టపడ్డాను, పెద్దలు మా పెళ్లి చేశారు అని జై సమాధానం చెప్తాడు. మీరు పోలీస్ ఆఫీసరా అని జై అడగటంతో అబ్బే లేదే, జస్ట్ వర్కింగ్ ఉమెన్ అని సంధ్య చెప్తుంది. మరెందుకు ఇన్ని సిబిఐ ఆఫీసర్ లాగా ప్రశ్నలు అడుగుతున్నారు అని జై అడగడంతో అబ్బే ఏమీ లేదులేండి, మీరిద్దరూ కలిసి కేక్ కట్ చేయండి అని సంధ్య అంటుంది. నాకు ఇష్టం లేదు, నాకు హెడేక్గా ఉంది, వెళ్ళాలని జై చెప్తున్నా కూడా లేదు లేదు మీరు కట్ చేయాల్సిందే అని సంధ్య చెప్పడంతో ప్లీజ్ జై సార్, ఇలాంటప్పుడే కదా కట్ చేయాల్సింది అని జాను అంటుంది. మీ పెద్దవాళ్ళు ఎక్కడా అని జైని సంధ్య అడగటంతో సార్ అనాథ అని జాను చెప్తుంది. అయితే మీ పేరు జైనందన్ సిరిలంక కదా, మరి అనాథ కాదు కదా, ఇంటి పేరు మీకు ఎలా వచ్చింది అని సంధ్య ప్రశ్నిస్తూ ఉంటే నాకు ఇంటి పేరు రావటానికి వేరే కారణం ఉంది, ఆ విషయాలన్నీ మాట్లాడుకోవటానికి ఇది సరైన సమయం కాదు, సమయం సందర్భం వచ్చినప్పుడు నేనే చెప్తానులే అని జై మెల్లగా మాట మార్చేస్తాడు. దాంతో సరే కేక్ కట్ చేయండి అని సంధ్య అంటుంది. అలా కేక్ కట్ చేసిన తర్వాత ఆ చాకుపై ఉన్న వేలిముద్రల కోసం ఆ చాకుని సంధ్య జాగ్రత్త పరుచుకుంటుంది. ఒకరికి ఒకరు తినిపించుకున్న తర్వాత నాకు హెడేక్గా ఉంది, రా జాను వెళ్దాం అని జై జానుని తీసుకువెళ్ళిపోతాడు. ఇక సంధ్య ఆ చాకుని భద్రంగా వేలిముద్రల కోసం ల్యాబ్కి పంపించమని ఒక కవర్లో పెట్టి ఇస్తుంది. ఇప్పుడు నువ్వు దొరికిపోతావు జై, నీ మొత్తం బయటికి వచ్చేస్తుంది, ఇప్పుడే కదా కథ మొదలైంది అని సంధ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత జాను చాలా ఆలోచిస్తూ మెట్ల మీద నుంచి జారి కింద పడిపోతూ ఉంటే జైనే పట్టుకుంటాడు. ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఏంటి జాను, దేని గురించి ఆలోచిస్తున్నావు అని జై అడగటంతో అబ్బే ఏమీ లేదు సార్ అని జాను గదిలోకి వెళ్తుంది. జాను ఇందాక జరిగిన సంఘటన గురించి ఆలోచిస్తోందా? ఇప్పుడు జాను వాళ్ళ మాటలు నమ్మి నన్ను ప్రశ్నిస్తే నేనేం సమాధానం చెప్పాలి అని జై కొంచెం కంగారు పడుతూ ఉంటాడు. సార్ మీ గురించి కాలనీలో వాళ్ళకి ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలీదు, ఎందుకని అని జాను ప్రశ్నిస్తూ ఉంటే అంటే నేను చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరిగాను కదా, అనాథని కదా, నేను కాస్త ఇంట్రావర్ట్, ఎవరితో మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు, అందుకే. అయినా నువ్వు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు, నాకు తలనొప్పిగా ఉంది, కాస్త బామ్ రాస్తావా అని అడగటంతో అలాగే సార్ అని జాను అంటుంది. ఇక జాను బామ్ రాస్తూ ఉంటే జై జాను వల్లో పడుకొని ఉంటాడు. జాను నువ్వు నాకు ఇలా అమ్మలా బామ్ రాస్తూ ఉంటే నాకు చాలా బాగుంది, నీకు నువ్వు నాకు నేను అని జై మాట్లాడుతూ ఉంటే జాను మాత్రం ఇక అక్కడ జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటూ పార్టీ విషయాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత జై స్నానం చేస్తూ చేతికి వేలిముద్రలు పడకుండా ఏదో అంటించుకొని ఉంటాడు. నువ్వు వేలిముద్రల కోసం ఇలా చేస్తావని నాకు తెలుసు, అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను కదా, కానీ జానుకే ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత నరేష్ నా పోలీస్ స్టేషన్లో నా ఫోటోని ఎవరో తీసేశారు అని చెప్పటంతో ఆ పని చేసింది మేమే, నువ్వు ఏ డౌటు రాకుండా తులసిని పెళ్లి చేసుకొని తర్వాత ఖుషి పాపని మాకు అప్పచెప్పాలి అని వార్నింగ్ ఇస్తూ ఉంటారు. అసలు ఆ సిద్ధు ఎందుకు అలా చేస్తున్నాడు, నా పెళ్లి ఆపాలని ఎందుకు ప్రయత్నిస్తున్నాడు అని తులసి ఆలోచిస్తూ ఉంటే ఎలాగైనా సరే తులసి నరేష్ల పెళ్లి జరగకూడదు, తులసి జీవితాన్ని కాపాడాలి అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు.